హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే నేను అనుకున్న ఫ్యాబ్రిక్ అయితే దొరికేసింది శారీ రూపంలో. పైన నేను ఒక పిక్ షేర్ చేశాను కదా, అలా రీక్రియేట్ చేద్దాం శారీతో అనుకున్నాను. చాలా డేస్ తర్వాత దొరికిందండి. మల్మల్ కాటను, ప్యూర్ కాటను. ఇది వచ్చేసి బ్లౌజ్ పీసు. నా లక్ బాగుంది, బ్లౌజ్ పీస్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది. అయితే ఇక్కడ బ్లౌజ్ పీస్ చూసారు ఎంత పెద్దగా ఉందో చెప్తాను. ఇది పళ్ళు అనమాట. పళ్ళు కూడా కాంట్రాస్ట్ వచ్చింది. మిగతా నాలుగున్నర మీటర్లు plain black colour, pure cotton, quality మాత్రం అదిరిపోయింది. అయితే ఇక్కడ మనం ఏం చేయొచ్చు అంటే బ్లౌజ్ పీస్ని యోక్ పార్ట్ కింద వేసుకుని ఒక టాప్ కుట్టొచ్చు. దీన్ని చున్నీ కింద కన్వర్ట్ చేయొచ్చు ఈ పళ్ళు పాటని. మిగిలింది నాలుగున్నర మీటర్లు ఉంది కదా, టాప్ బాటమ్ అయిపోతుంది అనమాట. లేదు అనుకుంటే రెండు టాపులు ఒక చున్నీ అవుతుందండి, లేదంటే త్రీ పీస్ కుర్తీ అవుతుంది. ఈ రెండిట్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను అదే ఆలోచిస్తున్నాను, ప్లాజో వేసుకుని రెండు టాప్స్ కుట్టుకుందామా, ఒక దుప్పటా కూడా వచ్చేస్తుంది, లేదు మొత్తం కూడా డ్రెస్సే కుట్టుకుందామని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే ఇది ప్యూర్ కాటన్ కదండి, మన టాప్కి ప్లాజో వేసుకుంటేనే బెస్ట్ అనిపిస్తుంది. దీన్ని ఇంకొక టాప్ కింద కుట్టుకుంటే మనకి లైఫ్ ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు, వెంటనే తీసేసుకోండి.